ఏంటమ్మా?
<laughs> కట్ చేసి పోయడం వస్తుందా అంటున్నా.
ఆహా, కట్ చేయకుండా పోస్తావా అయితే? అట్లయితే వస్తుంది బాగా. కూసుందా ఇక కూసోని ఆడండి. అద్దే పోండి ఇద్దే పోండి, ఇప్పటికి 3 సార్లు 4 సార్లు అయిపోయింది.
అన్నీ నేనే తెచ్చుకున్నా ఇక్కడ.
లేదు, 4 సార్లు అయిపోయినావు ఇప్పటికి.
ఒక మంచినీళ్ళు ఒక్కటి తెచ్చిచ్చారు అంతే.
ఇంతకుముందు అది కూడా ఏది కవరు, అది గిన్నె కావాలన్నా ఎప్పటిదోనా?
అది ఎప్పటిదో, అది స్టార్ట్ చేయం ముందుకి.
ఇప్పటిదే.
సరే ఇదంతా ఏమైనా మా అమ్మ పని చేయనంటే కుడితి కావాలైనా అంటది.
మీ అమ్మ అప్పలు చేయడానికా?
చిన్నప్పుడు అప్పు చేయనంటే ఏదైనా ఏదైనా పని చెప్పి చేయనా నాకేం వద్దు అని అంటే నేనే.
కానీ నేను చిన్నప్పుడు అత్తయ్య కూడా అప్పలు చేస్తే నాకు ఏమైనా పని చేయకపోతే మాత్రం ఏం చేయను. ఏమనేది తెలుసా, ఎవరు చేస్తే వాళ్ళకే అప్పలనేది పని. నా జానికను నాకు చెప్పిందా అంటే చాలాసార్లు అయింది మర్చిపోయి ఉంటారని చెప్తున్నా.
ఎస్, చాలాసార్లు చెప్పారు ఇది నా పెళ్ళని 14 సంవత్సరాలు చెప్తున్నా. వాళ్ళకి చెప్పండి.
అదే వాళ్ళకే చెప్తున్నా, నీకు కూడా చెప్తున్నా తొక్క. నేనేం చేసేది, అస్సలు చేయకపోయేది, అయినా సరే చేయకపోయేది.
తప్పించుకునేది ఏమంటారు, పని దొంగ అంటారు.
అది ఏమైనా అనుకో, నేను చేయకపోయేది. ఏంటి ధైర్యం అంటే చేసిన తర్వాత ఇయ్యకుంటే ఏం పోతాను. మా తమ్ముడేమో అమ్మో ఇస్తారో ఇయ్యరో అని చెప్పి భయంతో వాడు చేసేటోడు. ఈ చేసిన తర్వాత ఎవరికి పెట్టకుండా
అప్పలంటే ఇష్టంగా అందుకే చేసేవాడు.
ఇప్పటికే అంతే, అదే అంటది అత్తయ్య.
కొన్ని కొన్ని విషయాలు మా అత్తయ్య 14 సంవత్సరాల నుంచి చెప్పిందే చెప్పచ్చు కదా మానడే ఎన్నిసార్లు చెప్తా, అవి మాకు నోటెడ్ అయిపోయి కళ్ళ ముందు కనిపిస్తాయి అనమాట. పెద్దవాళ్ళు అంతే చెప్తారు.
సేమ్ నువ్వు కూడా పెద్ద అయినాక అదే చెప్తావులే.
నేను ఇప్పుడే చెప్తా పెద్ద ఎందుకు అమ్మ ఎన్నిసార్లు చెప్తావమ్మా.
అవును, నువ్వు వాడు చెప్తానే ఉంటావు నిజంగా. నాకు కూడా అసలు చెప్పింది చెప్పి చెప్పి ఆపు మా ఎన్నిసార్లు చెప్తావు అంటా నేను. ఎందుకు ఇట్లా తయారైనా అప్పుడే?
మమ్మీ కూడా అంతే, ఆగమ్మా ఒక పని చేస్తున్నా మర్చిపోకుండా గుర్తుంటది. మళ్ళీ తర్వాత అవునమ్మా నువ్వు చెప్పిందే కరెక్ట్ అయిందని అంటది.
సరే అండి, ఫుల్ వీడియో తర్వాత చూసేయండి.